సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజే గవాయి మీద జరిగిన దాడిని నిరసిస్తూ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం మీద నల్ల జెండాలతో నిరసన ప్రదర్శన చేపట్టడం జరిగింది. భారతదేశంలోనే అత్యున్నత న్యాయస్థానం అటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన బూటు కాలుతో బూటు కా బూటుతోని సీజే పైన దాడి చేయడాన్ని మేము దేశవ్యాప్తంగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఒక ఏదో ఒక మతోన్మాద పేరుతోని అది మనసులో పెట్టుకొని ఒక దళితుడైన గవాయి పైన దాడి చేయడం వెనుక ఎన్ని కుట్రశక్తులు దాగున్నాయో ఆ కుట్రశక్తులు బయటకు తీయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు స్పందించినా అతన్ని ఇప్పటివరకు అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒక న్యాయస్థానంలో జీ సీజే ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి ఒక దళితుణ్ణి అవమానించడం అంటే ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని అవమానించడమే, ఈ దేశ రాజ్యాంగాన్ని అవమానించడమే, ఈ దేశ న్యాయ వ్యవస్థను కూడా అవమానించినట్టుగానే మేము భావిస్తున్నాం. ఒక దళితుడు సీజేగా ఉండడాన్ని ఇష్టం లేని కొంతమంది కుట్రదారులు మాత్రమే ఈ ఈ కార్యక్రమానికి పూనుకున్నారనే విషయాన్ని కూడా మాకు స్పష్టంగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా కూడా ఒక న్యాయస్థానం ఒక ప్రధాన న్యాయమూర్తి పైన జరిగిన దాడిని ఖండించలేదంటే అది దళితుల మీద జరిగిన దాడి జరిగింది కనుకనే ఎవరు స్పందించలేదని కూడా మాకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసమే దళితుల పక్షాన, పీడిత వర్గాల పక్షాన మేము పోరాటం చేయాల్సిన మా ఎంఆర్పిఎస్ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము సీజే గారికి జరిగిన దాడిని అవమానంగా భావించి అలా దేశవ్యాప్తంగా మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. తక్షణమే తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదుల మీద ఎక్కడ దాడులు జరిగినా, వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు జరిగినా కూడా వెంటనే కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే న్యాయవాదుల మీద ఎక్కడైనా దాడి జరిగితే ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇట్లాంటి న్యాయవాదుల మీద దాడులు జరిగినప్పుడు ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మౌనం వహిస్తే మాత్రం దేశవ్యాప్తంగా రాస్తా రోకోలు, ధర్నాలకు పిలుపునివ్వడం గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో చేయడం జరుగుతుందని మేము గుర్తు చేస్తున్నాం. బెజ్జం కనీల్ మాదిగ, ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు ప్రధాన న్యాయమూర్తి గవాయిపై దాడిగా ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు పద్మశ్రీ మందకృష్ణన్న పిలుపు మేరకు మరి నల్ల జెండాలతోని నిరసన కార్యక్రమం తెలియజేసినాం. మరి రాజ్యాంగంలో రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఈరోజు అగ్రవర్ణ కులాలు ఒక దళితుడు సీజేపై బూటు విసిరేసిన వరకు ఎంతవరకు కరెక్ట్ అనేది మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఈరోజు ఇప్పటి వరకు ఒక దళితుడి మీద దాడి జరిగితే కూడా ఏ రాజకీయ పార్టీలు కూడా పట్టించుకోలేదు. మరి దళితులకు ఒక న్యాయము, అగ్రవర్ణ కులాలకు ఒక న్యాయం. అదే అగ్రవర్ణ కులాలకు ఏదైనా జరిగితే మరి అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడతాయి. మరి అన్ని మాట్లాడే క్రమంలో మేము ఒకటే హెచ్చరించేది ఏంటంటే ఎంఆర్పిఎస్ నుండి మందకృష్ణ పిలుపు మేరకు సీజేపై దాడి జరిగినా కూడా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు కూడా మాట్లాడతలేరు. మరి ఇప్పటికైనా మాట్లాడి ఆయన మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు పెట్టి ఆయనను అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఇలా కలెక్టరేట్ ఎదురుగా పెద్ద ఎత్తున మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఒక దళితుడు అంటే ఒక రాష్ట్ర ఒక దేశానికే ఒక సుప్రీంకోర్టు న్యాయవాది అంటే ఒక దేశానికే ఒక ఒక అంటే అన్ని ప్రధాన న్యాయవాదుల కన్నా ప్రధాన న్యాయవాదుల కన్నా ముందు ప్రశ్నించిన ఆ దాంట్లో ఒక వ్యక్తి అంటే ఒక సీజే. ఆ సీజే అంటే ఆయన ఒక దేశానికే ఒక పౌరుడు. ఆ పౌరుడి మీద దాడి జరిగినా కూడా ఇప్పటి వరకు ఎవరు స్పందించలేదు. దాన్ని మేము వెంటనే మరి మందకృష్ణ అన్న రేపు వాళ్ళని అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు పెట్టి వాళ్ళని జైలుకు పంపేదాకా మరి రాస్తారోకలు కానీ నిరసన కార్యక్రమం కానీ మరి ఇలా కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేసినాం. మరి మందకృష్ణ అన్న పిలుపు మేరకు ప్రతి మండల కేంద్రంలో కూడా నిరసన కార్యక్రమం తెలియక ముందుకే అరెస్ట్ చేసి జైలుకు పంపాలని మా డిమాండ్. మందరాజు మాదిగా, ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్.
మందకృష్ణ మాదిగ అన్న పిలుపు మేరకు న్యాయాన్ని ధర్మాన్ని రక్షించే బిఆర్ గవై వారిపైన మనువాది అయిన ఆర్ఎస్ఎస్ బీజేపీకి చెందిన ఓ దగులుబాజీ బూటు కాలుతోటి ఇసిరేయడం, బూటు చెప్పును ఇసిరేయడం అన్నది, బూటును ఇసిరేయడం అన్నది ఏమైన చర్య. వారిపైన అట్రాసిటీ నమోదు చేస్తూ అదే మాదిరిగా వారి యొక్క ఏదైతే డిప్లొమా ఉందో అది రద్దు చేయాలన్నదే ఆ వకాలతు ఒక ప్రధాన డిమాండ్. అదే కాకుండా ఇలాంటి చర్యలు మళ్ళీ జరగకుండా దీని వెనక ఏమేమి రహస్యాలున్నాయో, వీడు ఏ సనాతన ధర్మం గురించి అయితే మాట్లాడిండో అలాంటి సనాతన ధర్మంకి సంబంధితమైన వాని అనుచర వర్గాన్ని అందరినీ కూడా అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలన్నదే ప్రధాన డిమాండ్. మరి మందకృష్ణ మాదిగ ఇయ్యాల ఒక గొంతుగా నోరిప్పాడు కనుకనే ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కలెక్టరేట్ల ముందు ధర్నాలు జరుగుతున్నాయి. మరి సోయున్న ఐఏఎస్ ఐపీఎస్లు వెంటనే ఈ ఆర్ఎస్ఎస్ కృత ఏవైతే కార్యకలాపాలు జరుగుతున్నాయో మనువాద సిద్ధాంతంతో దళిత బహుజనులపై దాడి, దాన్ని వెంటనే నిలిపివేసేదానికి ప్రయత్నం చేయాలి. అండ్ దేశవ్యాప్తంగా ఇవాళ గవాయి పైన జరిగిన దాడి అది యావత్ న్యాయ వ్యవస్థ పైన దాడి అన్నట్టుగా మేము భావిస్తున్నాం. వెంటనే వారిని అరెస్ట్ చేయాలి. అదే మాదిరిగా వారి వెనక ఎంతమంది ఉన్నారో ఆ సూత్రధారులను అందరినీ కూడా అరెస్ట్ చేసి వారి యొక్క పదవి ఏదైతే ఉందో మన అడ్వకేట్ గా ఆ పదవిని అన్నది దాన్ని సర్టిఫికెట్ ను రద్దు చేయాలన్నది ప్రధాన డిమాండ్ గా మేము పెడుతున్నాం.
పేరు చెప్పు. పేరు చెప్పు.